మా ఫాదర్ ఒక లెక్చరర్ అయ్యి ఉండి ఒక రెస్పెక్టెడ్ పోస్ట్లో ఉంటూ కొడుకు బాగా చదువుకోకపోతేనే వాళ్ళు వీళ్ళు ఎలా మాట్లాడతారో తెలుసు. అంటే ఏంటి, ప్రొఫెషనల్ జెలసీస్ ఉన్నవాళ్ళు.
అవును.
సేమ్ కొలీగ్స్లోనే ఒక చిన్న ఇది ఉంటుంది, వీడికి ఏంటి, మా ఫాదర్ కూడా ఏదో ఉండి ఉంటే ఉంటుందిగా, అంత మంచి పోస్ట్లో ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారుగా అతన్ని ఏదో ఎత్తి చూపిద్దామని, ఎక్కడో దగ్గర వేలెత్తి చూపిద్దాం. అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రాధాకృష్ణ ఏంటి మళ్ళీ దండయాత్ర చేస్తున్నట్టున్నాడు, ఇది రెండోసారి మళ్ళీ ఫెయిల్ అయ్యా పియూసీ అని, అది మీకు తెలియదు.
అవును. ఆ! తెలుసు.
అది ఆ ఆ స్టోరీ అంటే టెన్త్ తర్వాత ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు, అది ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు.
ఆ! తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే టెన్త్లో మిస్ అయిన తర్వాత వన్ ఇయర్ గ్యాప్ వస్తుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంటారు బ్యాచ్ బ్యాచ్ అంతా వెళ్ళి.
ఆ!
సెకండ్ ఇయర్ వాళ్ళు చదువుతున్న టైంకి ప్రీ యూనివర్సిటీ కోర్స్ నేను రాస్తే డిగ్రీలో ఈక్వల్గా మళ్ళీ జాయిన్ అయిపోవచ్చు. కష్టపడి చదివానండి. సో కష్టపడడం అనేది కష్టపడితే అలాగే ఉంటుందని రిజల్ట్ మళ్ళీ చూపించింది. ఇష్టపడి చదవాలి, ఇది అర్థం అవడానికి ఈ ఈ ఏజ్ వచ్చింది, అది వేరే విషయం. సో అక్కడ మళ్ళీ డుమ్కి జంప్, మళ్ళీ ఇన్సల్ట్. ఇప్పుడు ఇన్సల్ట్ అల అవమానం అలవాటు అయిపోయింది. అలవాటు అయిన తర్వాత ఏం జరిగిందంటే చిరాకు వచ్చింది.
హ్మ్.
ఇదేంటిది, ఎలా బతికాను నేను, ఇంత ఓడలు బళ్ళు అవుతాయంటే ఇలాగా అని రిలేట్ చేసుకున్నాను సార్ లైఫ్కి. అంటే ప్రతి ఒక్కళ్ళు బాగున్న రోజు బాగుంటుంది అనుకోకూడదు, అలాగే బాగాలేని రోజు కూడా బాగాలేదు ఇలాగే లైఫ్ అంతా ఉంటుంది అనుకోకూడదు కదా. That's what is a popular saying like.
ఆ!
But నా వరకు నాకు అయిపోయింది నా పని, ఇంక బతుకు అవసరమా, ఇది ఇది ఏంటి అనుకునేటప్పుడు అండి సినిమా ఇండస్ట్రీ వైపు ఇంట్రెస్ట్ డెవలప్ అయింది.
హ్మ్.
నా గోల్ ఏంటి నాకు అర్థమైపోయింది, మ్యూజిషియన్ అవుదామని. ఆ గోల్ ఇప్పటికీ అవ్వలేదు, అది వేరే విషయం.
అదే.
మ్యూజిక్ డైరెక్షన్ నేను చేశాను, అది సక్సెస్ అయితేనే ఇది టెన్త్ క్లాస్లో నేను కళ్ళకన్నా కన్న కళ్ళ నిజమైనట్టు.
హ్మ్.
ఈ సినిమా సక్సెస్ మీద అది ఆధారపడి ఉంటుంది, ఇంకొద్ది రోజుల్లో అది కూడా తెలుస్తుంది.
Okay.
So as a failure of tenth class or intermediate or P U C, I proudly say that I'm a failure.
Okay.
One has to fail. లవ్లో ఫెయిల్ అవ్వాలి, చదువులో ఫెయిల్ అవ్వాలి, వ్యాపారంలో ఫెయిల్ అవ్వాలి. ఎందుకు అవ్వాలంటే to see the kick of life.
Yeah!
ఎలా ఎదిగాం కాదు, పడిన తర్వాత ఎలా మళ్ళీ బౌన్స్ అయ్యాం, ఒరిజినాలిటీస్ బయటకు వస్తాయి, ఫ్రెండ్స్ ఎవడో ఎనిమీ ఎవడో తెలిసిపోతుంది. ఇవన్నీ ఎలా తెలుస్తాయి మామూలుగా?
అదే.
సవ్వాలే లేదు సార్, మీరు బాగున్నప్పుడు అందరూ బాగుంటారు, చిన్న తేడా వచ్చినప్పుడు తెలుస్తాయి మీకు ఎవడు శత్రువు ఎవడు మిత్రుడు.
ఓకే.
సో అది అంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన ఫె ఫెయిల్యూర్ గురించి డెరగేటరీగా లేకపోతే డిప్రెస్డ్గా నేను ఇప్పుడే కాదు ఎప్పుడు మాట్లాడను.
అదే. అదే. ఎడ్యుకేషన్‌లో కావచ్చు, ఆహ్, కష్ట సుఖాలన్నీ అనుభవించిన మీరు అన్నీ తెలిసి జీవితంలో ఒక దశలో సూ_సైడ్ చేసుకుందామని ఎందుకు అనుకున్నారు?
అది చెప్పొచ్చా? అది అవసరం, అది పర్సనల్ మ్యాటర్ కదా, పర్లేదా మీకు?
హ్మ్. చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఓకే, ఇది చెప్పాలండి ఇది, ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అనుకున్నాను నేను.
చెప్పండి.
ఇదేంటంటే తెలియకుండా నేను వెయిట్ పెరిగిపోతూ, తెలియకుండా అంటే ఇన్ the sense నేను వర్కౌట్లు చేయటం అది లేదు, ఒక ఏజ్ వరకు మెటబాలిజం బ్రహ్మాండంగా ఉండి రోజుకి రెండు బిర్యానీలు తిన్న చరిత్ర నాది.
హ్మ్.
అంటే రోజు కాదు, తింటే రెండు బిర్యానీలు తినాలి, అవతలవాడు ఒకటి తినేలోపు.
అదే. హ్మ్.
అంటే అలా తిని అంత వైల్డ్గా ఉండేవాడిని, బాగా హైపర్ యాక్టివ్ అనమాట నేను. సో ఆ ప్రాసెస్లో బాగా వెయిట్ పెరిగిపోయి గిల్ట్ ఉంటుంది కదా లోపల ఎక్కడో, అందరూ అంటుంటారు ఏంట్రా లావు అయిపోయావు ఇది అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రూపం బట్టి ఎలా డిఫైన్ చేస్తారు జనం క్యారెక్టర్ని, లేకపోతే ఒక మనిషి సక్సెస్ని అందరూ నాకు అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సరోజ్ ఖాన్ ఉన్నారు,
అవును.
మరి ఇప్పుడు ఆవిడ డ్యాన్సరు, అంత వెయిట్ మీద కూడా ఆవిడ డ్యాన్స్ చేస్తారు. అలా చూసుకుంటే మనకి బాగా వెయిట్ ఉండి బాగా డ్యాన్స్ చేయగలిగే వాళ్ళు ఉంటారు. బట్ ఇది ఎందుకో ఇది విచిత్రమైన టాపిక్ అండి, నాకు ఏ రోజు అర్థం అవ్వదు. సొసైటీలో ఏంటంటే యాక్టర్ అంటే స్లిమ్గా ఉండాలి, ఫిట్గా ఉండాలి, హీరో అంటే తప్పదు.
హ్మ్.
ఆ హీరోలే రూల్ అవుట్ చేస్తారు చాలామంది. ఆరు అడుగులు ఉండాలంటే ఎవరు ఆ హైట్లో ఉండట్లేదు, ఎర్రగా ఉండాలంటే అది ఉండట్లేదు. రజనీకాంత్ గారు ఎలా ఉండకూడదు అలా ఉంటాడేమో బహుశా, అది ఎవరో అంటుండేవారు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు విల్ పవర్తోనే వాళ్ళు, అంటే కామన్ మ్యాన్ తలుచుకుంటే ఏమైనా అవ్వగలడని ప్రూవ్ చేయడానికి వీళ్ళందరూ పుడతారండి.
అదే.
లేకపోతే ఈ ఆరు అడుగులు ఈ ఆజానుభావులు, లేకపోతే ఫెయిర్గా ఉండాలి, లేకపోతే ఇలా ఉండాలని మన కవితల్లోని పుస్తకాల్లోని నవల్లో రాసే డిస్క్రిప్షన్ కనుక్కుంటే మీరు నమ్మరు, అద్భుతంగా ఉండేది పాపులేషన్ కంట్రోల్.
హ్మ్.
ఎవడిగాడు దూకి చచ్చిపోయాడు.
<laughs>
సో అది కాదు కానీ బట్ then అది నా మీద ఇంపాక్ట్ చూపించింది కొంతకాలం. హడావుడిగా ఏం చేశానంటే ఫుడ్ మానేసి విపరీతంగా వర్కౌట్లు చేయడం, ప్రోటీన్ షేక్ల మీద బతకడం, ఇవన్నీ ఉండేవి. ఆ స్టేజ్లో ఏంటంటే సార్ ఇటువంటి ప్ర సమస్య ఉంటుందని మీకు మీకు కాదు చాలామందికి తెలియదు, ఆడియన్స్లో కూడా. ఇది ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా చాలు అనుకున్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది ఒక కొంచెం డీటెయిల్గా వెళ్తా.
హ్మ్. యాహ్!
అంటే ఇదేంటంటే బాగా వర్కౌట్ చేయాలన్న డిటర్మినేషన్తో జిమ్కి వెళ్ళి కార్డియో ఒక almost one and half hours చేయటం, ninety minutes. I use to burn almost like seven to eight hundred calories in ninety minutes అని.
హ్మ్.
ఇది వర్కౌట్ చేసే వాళ్ళు తెలుస్తుంది అంత కష్టం అంటే, అంత వెయిట్ వేసుకొని అలా చేసేవాడిని, ఇష్టం వచ్చినట్టు చేసేవాడిని. వచ్చి కొంచెం తినేవాడిని తిండి, అంటే అది మానేసి తినేసి ఇలా కొంచెం ఇది అంతా ఉండేది. ఇదంతా అవుతున్నప్పుడు నేను ఒక్కడనే ఉంటానండి ఫ్లాట్లో. ఆబ్వియస్లీ నా పేరెంట్స్ మా ఊర్లో ఉండేవారు, ఇప్పుడు మా మదర్ నాతోనే ఉంటున్నారు. కానీ బట్ అప్పుడు మా ఫాదర్ బతుకున్న రోజుల్లో మా మదర్ అక్కడే విజయనగరంలోనే ఉంది. నేను ఒక్కడనే. That's my style of life. హ్యాపీగా ఒక్కడనే ఉండాలి.
హ్మ్.
హ్యాపీ అంటే ఇన్ the sense ఇండిపెండెంట్గా. ఈ ఇండిపెండెన్స్ అన్నది ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలా ఉంటుంది అన్నది ఒక చిన్న సినిమా చూపించింది అప్పుడు నాకు.
హ్మ్.
సడన్గా ఏమయ్యేదంటే అండి, జిమ్కి వెళ్ళేవాడిని నైట్స్.
వెళ్ళి one and half two hours rigorous cardio అండి, అంటే ఇంకా మామూలు కాదు. అవన్నీ చేసి ఇంటికి వచ్చి మంచిగా ఫుడ్ అది తిని పడుకుని హ్యాపీగా మంచి మ్యూజిక్ అది పెట్టుకొని మంచి ఎంబియన్స్, నేను నా ప్రపంచాన్ని చాలా బాగా డిజైన్ చేసుకుంటాను. సో హ్యాపీ గో లైఫ్ నాది. అది ఇదంతా చెప్పడంలో ఉద్దేశం.
హ్మ్.
హెల్దీ, ఫిట్, పర్ఫెక్ట్ డైట్ అన్నీ. పడుకునేవాడిని. నిద్రపోయిన తర్వాత మూడు గంటలు నాలుగు గంటల మధ్యలో అండి ఒక్కసారి ఎవరు కుదిపినట్లు లేచేవాడిని.
హ్మ్.
గుండెలో టప్ప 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 హార్ట్ బీట్ చాలా ఫాస్ట్ కొడుతున్న ఫీలింగ్. అంటే మనకు పల్స్ చూడడం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ పల్స్ ఇలా చూస్తే మీకు చూపిస్తున్నా అండి, ఇది టెంపో
హ్మ్.
మామూలుగా ఇలా కొడుతుంది, ఇది టెంపో.
అదే.
అంటే గుండె అలా వేదన లోపల అలా కొట్టుకుంటుంది. ఒకసారి భయం వేసింది సార్, ఏదో హార్ట్ అటాక్లు అవి ఇవి అంటారు, అది అలా ఏమైనా రాబోతుందా నాకు? బాగా ఫిట్ ఫిట్గా ఉన్నానే, గంటన్నర నా ఏజ్కి నేను చేయటం అనేది ఎంత కష్టం అందరికీ తెలుసాను. అంటే బేసిక్గా ఏంటంటే లావు అన్న మాటే కానీ ఫిజికల్గా చాలా యాక్టివ్గా ఉంటాను నేను, స్పోర్ట్స్లో కానీ వాటిలో కానీ నా స్టామినా లెవెల్స్ కానీ చాలా డిఫరెంట్.
అదే.
బట్ ఇది చాలా విచిత్రంగా ఉండింది. ఇక రాత్రి ఎవరికి ఫోన్ చేయాలో తెలియదు, ఫోన్ చేసి ఏం చెప్పాలో తెలియదు, వాళ్ళు వచ్చేలోపు ఏదైనా అయిపోతుందా ఏంటి.
ఆ!
ఇప్పుడు మనకి మా ఊళ్ళో ఉన్నప్పుడు చిన్నప్పుడు హాస్పిటల్స్, ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కడ పెడితే అక్కడ ఉంటాయి.
హ్మ్.
మా ఇంటి దగ్గరలో ఉన్న పెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి కార్ తీసుకుంటూ వెళ్ళిపోవడం సప్పని. హాస్పిటల్కి వెళ్తే టప్పని రోడ్డు మీద కారు వదిలేసి పరిగెట్టి ఎమర్జెన్సీ వార్డులోకి వెళ్ళిపోయి నాకు ఇలా ఉందండి ఏదో అవుతుంది అంటే టప్పని వాళ్ళు ఎమర్జెన్సీ వాళ్ళు ఉన్నదే అందుకు, ఓ ఎవరో వచ్చారు ఏదో కష్టంతో, టప టప ఈసీజీ దగ్గర నుంచి అన్నీ చూసేవారు. నేను చెప్తున్న సిమ్టమ్స్కి ఏదో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమా లేకపోతే ఏదో అయిందేమో అని.
అదే. అదే.
Stunningly one twenty by eighty, one twenty by seventy, which is like almost healthy. Eighty normal అంటారు కానీ సెవెంటీ సిక్స్టీ అలా ఉంటే మంచిదంట, వన్ టెన్ what ever వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ నాకు తెలియదు. బాగానే ఉంది కదా పల్స్ సార్, ఫాస్ట్ కొడుతుంది నాడి చూ చూస్తే నార్మల్గా ఉండేది. నాకు అర్థమైంది కదా
హ్మ్.
సార్, ఇది నాకు అలాగే ఉందండి, నేను హాస్పిటల్కి ఇలా పరిగెత్తుకుని వచ్చాను, ఈ టైంలో నేను ఎందుకు వస్తాను, మీకు అంత బాగానే ఉందండి, ఈ బిల్ కట్టి వెళ్ళిపోండి what ever. వాళ్ళు కూల్గా అమృతం, మీరు అమృతం తాగారు, మీకు అమృతం ప్రాబ్లం ఏంటంటే వినడానికి బాగుండేది. ఓకే ఆ రోజు ఏదో మిస్టేక్ అనుకున్నా వచ్చా, మీరు నమ్మరు, ఎవ్రీ ఫోర్ ఫైవ్ డేస్కి ఇది అవుతుండేది నాకు.
ఓకే.
టక్మన నాలుగు గంటలు ఐదు గంటలు ఎర్లీ అవర్స్లో టక్మన కార్ తీసుకొని వెళ్ళటం, డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోవటం, అక్కడికి వెళ్ళటం. అక్కడికి వెళ్తే ఏముండేది కాదు. ఇక్కడి నుంచి హార్డ్లీ నేను వెళ్ళిన హాస్పిటల్ టెన్ మినిట్స్ ట్రాఫిక్ ఉండదు కాబట్టి సప్పని వెళ్ళిపోయాను ఫాస్ట్గా. వెళ్తే చూస్తే ఇది ప్రాబ్లం.
కొంచెం టెన్షన్ వచ్చింది. అక్కడికి వెళ్తే ఏం లేకపోవడం ఏంటి, ఇక్కడ ఏదోలా ఉండటం ఏంటి,
హ్మ్.
ఘోరంగా ఉండేది పొజిషన్ పొజిషన్ అంటే ఇక్కడి నుంచి అసలు బయటకు వెళ్తానా, డోర్ తీసుకుంటానా, ఈ పరిస్థితి ఉంటుందా అని భయం. అంటే ఏదైనా అవ్వాల్సి ఉంటే అవుతుంది, అది వేరే విషయం. బట్ ఇది అవుతుంది కదా, ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా, దీన్ని ఎలా అర్థం, ఇది బాబు నీకు బీపీ వచ్చింది, లేకపోతే నీకు హార్ట్ ప్రాబ్లం ఉంది, లేకపోతే నీకు ఇంకేదో ఉంది, ఫైన్, ఓ రోజు ఏడుస్తాం, లేకపోతే రెండు రోజులు బాధపడతాం, మనం డిసిప్లిన్గా లేము, అవ్వాల్సిందే మనకు అనుకుంటాం, లేదా దేవుడు ఎందుకు ఇలా చేసి, ఎన్నో వర్షన్స్ ఉన్నాయి దీని రియాక్షన్స్. ఓకే, ఇది ఏంటో తెలియట్లా, చాలా ఫన్నీగా ఉంది. ఎలా తయారైందంటే హాస్పిటల్కి వెళ్ళటం, వాళ్ళు నన్ను వచ్చాడు హర్ష మళ్ళీ, రండి సార్ ఈసీజీ మెషిన్ తీసుకురండి, అది అది తెలుసు ఎవరికోసం. నేను నవ్వుతుండేవాడిని, సార్ ఒకసారి నాకు అది తెలుసు సార్, రండి మీరు రండి, కూర్చోపెట్టి వాళ్ళు నన్ను జోకులు వేయటం కూర్చొని.
హ్మ్. హ్మ్.
హర్ష గారు ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి, సబ్ కాన్షియస్ మైండ్లో ఏమైనా ఉందా, లవ్ ఫెయిల్ ఏమైనా అయిందా, ఇదేమైనా అయిందా అంటే ఎవరికైనా కాస్త టెన్షన్ వచ్చి ఇదేమైనా ఫస్ట్ ఏదో ఒకటి లవ్ ఫెయిల్యూరే. నాకు లవ్తో లవ్ సూపర్ సక్సెస్ అవన్నీ. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు, చూస్తే ఏముండేది కాదు. నేను ఓ రోజు సీరియస్గా డాక్టర్ని అడిగాను, సార్ అసలు ఏంటి ప్రాబ్లం, ఇది ఇది చాలా విచిత్రం నాకు నాకు సార్ ఏదన్నా నాకైతే అందరూ ఏడవాలి కదా, లాఫింగ్ స్టాక్ అయిపోతానేమో భయం వేస్తుంది నాకు, ఏంటిది అంటే సార్ నిజంగా తెలియట్లేదు.
హ్మ్.
మార్నింగ్ వచ్చి కార్డియాలజిస్ట్ని ఒకసారి కలవండి, two D echo test, treadmill test, రోజు చేసే ట్రెడ్మిల్ నేను ఆయన చేస్తున్న నర్సులు shock, sir super fine sir, super fine sir, ఇది హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం కాకుండా ఇంకేమైనా ఉందా, టోటల్ బాడీ చెకప్ ఎవరైనా సజెస్ట్ చేసేది అదే చేస్తే అన్నీ పర్ఫెక్ట్.
హ్మ్. ఓకే.
ఆ ఫ్యాటీ లివర్ ఉంది సార్ అనేవారు, అదేంటో అది అందరికీ చాలా మంది మెజార్టీ ఉంటుందంట. ఫ్యాటీ లివర్ ఉందంటే సరే మనం తిండి ఉంటాయి కదా మనకి చెత్త చెత్తరు, cholesterol normal, blood pressure normal, ఏంట్రా ఇది అని చెప్పి చూస్తే over a period of six months నరకం చూస్తాను సార్.
హ్మ్.
ఒక స్టేజ్లో ఏమైందంటే నిద్ర పట్ల అంటే కళ్ళు మూతలు కూడా పడేవి కాదు. మామూలుగా పడుకోపోవడం వేరు, ఒక టీవీ చూస్తాం లేకపోతే ఫోన్లో ఎవరు అప్పుడు మేల్కొన్న మా స్కూల్ గ్రూప్ ఒకటి ఉంది, అర్ధరాత్రి రెండు గంటలు కూడా other part of the globe, U S కానివ్వండి ఇంకో దగ్గర కానివ్వండి యాక్టివ్గా ఉంటారు, వాళ్ళతో నేను చాటింగ్ చేస్తూ ఉంటాను, which is a lovely experience in my present life. ఇది ఏ దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, సినిమా చూడబుద్ది కాదు, ఏం చేయబుద్ది కాదు, పోనీ ఎంత తిందాం ఎక్కడికైనా వెళ్దాం అని ఏమి ఉండేది కాదు. ఒక రకమైన డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళడం స్టార్ట్ చేశా. వర్క్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్.
I was not liking it. భయం కాదు కానీ అసహనం విపరీతం పెరిగిపోయింది. అండ్ భయం దేనికంటే ఏదైనా అవుతుందేమో, దేనికన్నా రెడీ అయిపోయింది ఇప్పుడు అదేదో అయిపోతే గొడవ వదిలిపోతుంది కదా, ఏంటి ఏదో సోది అని ఒక చిన్న. ఆ తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని అంటే మాకు ఇక్కడ దగ్గరలో సుధాకర్ బాబు గారు అని ఒక డాక్టర్ ఉన్నారు, ఆ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ ఉంది.
హ్మ్.
అతను మోర్ లైక్ ఫ్రెండ్ అయిపోయారు ఇప్పుడు నాకు. ఆయన ఒక సినిమా ప్రొడ్యూసర్ కూడా, అయ్యారు ఆయన మూవీకి దేనికో ఆయన కూడా.
Okay.
So if I'm not wrong, అది కరెక్ట్ కదా నాకు తెలియదు, బట్ ఫిల్మ్ తీశారు, దాని గురించి ఎప్పుడు డిస్కషన్ లేదు.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళినా నా గొడవే. ఇప్పుడు నాకు దగ్గరగా క్లినిక్ ఉండేసరికి ప్రతిసారి అక్కడికి వెళ్ళిపోయాడిని. ఆయన ఫోన్ చేస్తే ఇంటి నుంచి ఆయన క్లినిక్ రావడం, నేను వెళ్ళటం, సేమ్ స్టోరీ.
హ్మ్.
నాకు చెప్పాను, సార్ ఇది చాలా పిచ్చెక్కుతుంది, నాకు అర్థం కావట్లేదు. ఈ లోపు కొంతమంది ఎదోళ్ళు, నా ఫ్రెండ్స్ కొంతమంది ఏంటి, అరే నీ ఇంట్లో ఏదో దెయ్యం ఉందేమో, వాస్తు ప్రాబ్లం ఏమో, నాకు ఇవి ఇరిటేటింగ్ టాపిక్స్.
హుహు. హ్మ్.
అరే అరే ఇప్పటికే నమ్ము అంటే ఒక స్టేజ్లో ట్రస్ట్ మీ అవి నమ్మటం మొదలెట్టా. అంటే భయం అటు వెళ్తుంది, ఈ ఫ్లాట్ మార్చేద్దామా, కానీ నాకు ఇష్టమైన ఫ్లాట్ ఇది, ఏంటిది నా లైఫ్ స్టైల్ మార్చేసి నా పద్ధతి మార్చేసుకొని ఇంకా నేను ఎందుకు బతకాలి, ఎందుకు బతకాలి is the question. అది వస్తుంది, ఏంటో పెద్ద ఇదే జీవితం అన్నట్టు వచ్చినప్పుడు అప్పుడు ఏమైందంటే ప్యానిక్ స్టార్ట్ అయ్యి నిద్ర పట్టకపోవటం.
హ్మ్.
అలాగా బాల్కనీలోకి వెళ్ళేవాడిని. అలా చక్కని చందమామ, ఆ మామూలుగా అయితే మంచి ట్యూనో పోయిటరీయో లేకపోతే కాదో లేకపోతే ఒక పిచ్చి ఏదో ఒక ఆలోచన, అది రావట్లే, భయం వేస్తుంది ఆ చందమామను చూస్తుంటే, నన్ను ఏదో లాగేస్తున్నట్టు అది పైకి. పిచ్చి ఆలోచనలు అలాగే ఉంటాయి సార్. ఇప్పుడు ఫన్నీ కొట్టే కానీ అది అనుభవించేవాడు తెలుస్తుంది. నాకు తెలిసి చాలామంది కనెక్ట్ అవుతారు దీంతో. అంటే ఇది ఎందుకు వస్తుంది చెప్పాలని చెప్పాలని నా ఉద్దేశం. అలా కిందకు చూసేవాడిని, కింద నుంచి ఏదో లాగుతున్న ఫీలింగ్, రా వచ్చేయి అని. దూకేద్దామా, గొడవలు వదిలిపోతాయి కదా, కెరియర్ బ్రహ్మాండంగా ఉంది సార్, డబ్బులు అద్భుతంగా వస్తున్నాయి, ప్రేమ గుర్తింపు ఇవేమి లేకముందు నుంచే స్టార్ట్.
హ్మ్.
నాకు అడుగు పెట్టిన రోజు నుంచి జనం ప్రేక్షకులు అనేవాళ్ళు ఫుల్ లవ్.
హ్మ్.
ఇంకేం కావాలి లైఫ్లో, అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా happy, personal life happy, profession super happy, డబ్బులు హ్యాపీ, అన్నీ హ్యాపీ, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాను, ఇదేం గొడవ. స్టేజ్లో అనుకున్నాను ఇంకా అయిపోయింది మన పని, ఏదో అయ్యింది, అదొచ్చేలోపు మనం వెళ్ళిపోదాం దాని దగ్గరికి. మీకు కరెక్ట్గా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే దీపం చుట్టూ కొన్ని పురుగులు తిరుగుతుంటాయి,
హ్మ్.
దీపం చుట్టూ కొన్ని పురుగులు తిరుగుతుంటాయి. ఆ పురుగులు అలా తిరిగి తిరిగి దగ్గరకు వచ్చి దీపంలో పడి చచ్చిపోతాయి. మీరు ఆలోచిస్తే మనిషి తాలూకు నైజం అట్లానే ఉంటుంది సార్. వాడు బాగుంటే హ్యాపీగా ఉండడు, సిగరెట్ కాలుస్తాడు, తర్వాత మందు కొడతాడు, తర్వాత కైని జరదా పాన్ అవి వేస్తాడు, తర్వాత గుట్కాలు, ఆ తర్వాత డ్రగ్స్, ఇప్పుడు అవి కొత్తగా తయారైనాయి.
ఓకే.
ఇవన్నీ కాదు ఎవరితో గొడవ పెట్టుకుంటాడు, ఇదంతా కాదు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ పెట్టుకుంటాడు, ఇదంతా కాదు ఎవరితోనూ గొడవ వేసుకుంటాడు, కులం అంటాడు, మతం అంటాడు. ఇవన్నీ చూడండి తిన్నదానికి చేసే పనులే. అంటే ఈ గొడవలు పెట్టుకుంటున్న వాళ్ళందరూ మీకు ఎలా అర్థం అవ్వాలి, వాళ్ళ లైఫ్లో వేరే కష్టం లేదు, తిండికి వాళ్ళు బాధపడట్లేదు, జీవితం చాలా సుఖంగా ఉంది, ఎదవలకి ఏం చేయాలో తెలియక పిచ్చి పిచ్చి గొడవలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఎదవల కేటగిరీలో నేను నెంబర్ వన్ ఉన్నా.